హిందువులంతా ఏకమై దేవాలయాల పరిరక్షణకు కదిలి రావాలని పిలుపునిచ్చారు విహెచ్పి ప్రతినిధులు, స్వామీజీలు. ఆలయాలకు స్వయం ప్రతిపత్తి కల్పించేదాకా పోరాడతామన్నారు.
पूरे विश्व को सुखी होना होगा तो भारत की रक्षा करनी चाहिए, और भारत की रक्षा करनी है तो हिंदू धर्म की रक्षा करनी चाहिए, तब जाकर के विश्व का कल्याण होगा।
ఆలయాలని మళ్ళీ పవర్ఫుల్ సెంటర్స్గా మనం తయారు చేసుకోగలగాలి. అది చిన్న ఆలయం కావచ్చు, పెద్ద ఆలయం కావచ్చు, వాటి కోసం మనం కృషి చేద్దాం. మీ అందరికీ కూడా ఆ సంకల్పం దృఢమవ్వాలి, స్థిరమవ్వాలి. మన పెద్దలందరూ మనకెప్పుడు రక్షగా ఉండాలి అని ఆశిస్తూ జై శ్రీమన్నారాయణ.
రక్షణ చేసుకునేటువంటి బాధ్యత మన మీద పడింది అని మళ్ళీ మళ్ళీ మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. మన సంప్రదాయాలను మర్చిపోకూడదు. అందరూ నొసటికి బొట్టు పెట్టుకోండి. మన సంప్రదాయం అది మనది. ఎంత అదృష్టం, అటువంటి వాళ్ళ మహానుభావులందరినీ దర్శనం చేసే యోగం మనందరికీ కలిగిందే ఆ శ్రీరామచంద్రుడు మనకు కలిగించాడు అని అంటూ ఆ దత్తుడి కృప కలగని.
దేవాలయాల్లో అన్యమతస్తులు, నాస్తికులు ఉద్యోగాలుగా చేరటం, వారిని ట్రస్ట్ బోర్డు మెంబర్గా చేయటం ఎట్టి పరిస్థితుల్లోనూ జరగనివ్వకూడదు. ఇవన్నీ జరగాలంటే హిందూ దేవాలయకు స్వయం ప్రతిపత్తి ప్రభుత్వాలు ఇవ్వాలి.
హిందూ దేవాలయాలకు పూర్తి స్వయం ప్రతిపత్తిని కల్పిస్తూ వెంటనే చట్ట సవరణ చేయాలి. వినాయక చవితి, దసరా వంటి ఉత్సవాలపై ప్రభుత్వం యొక్క అక్రమ ఆంక్షలు, ఆర్థిక భారాన్ని విధించరాదు అని నిర్ణయిస్తున్నాం.
హిందూ ధర్మాన్ని హననం చేసే సినిమాలని, హిందూ ధర్మంపై దాడి చేసే సినిమాలని ప్రభుత్వం బహిష్కరించకంటే ముందు మనం తిరస్కరించాలి. బహిష్కరణ కంటే తిరస్కరణే గొప్ప మార్గం. ముందు మనం తిరస్కరిద్దాం.